రాష్ట్ర ముస్లిం సోదరులకు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. రంజాన్ పర్వదినం సందర్భంగా సిద్దిపేట పట్టణంలోని గద్దెబొమ్మ వద్ద రంజాన్ వేడుకల్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు, మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుస్సేన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులతో అలహబలై తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అల్లా దయతో అంతా మంచి జరగాలని ఆయన అన్నారు. ఇరవై ఏండ్ల నుంచి రంజాన్ పండుగ రోజు ఈద్గా వద్ద ముస్లిం సోదరులను కలవడం ఆనవాయితీగా వస్తుందన్నారు.
దీక్ష తర్వాత ఈరోజు జరిగే రంజాన్ పండగ ముఖ్యంగా ముస్లిం మైనార్టీలందరికీ కూడా అత్యంత ప్రధానమైనటువంటి పండగ. ఈ సందర్భంగా సిద్దిపేట ముస్లిం మైనార్టీలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ముస్లిం మైనార్టీలందరికీ రంజాన్ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి రంజాన్ మీ అందరి జీవితాల్లో మీ ఆశయాలను నెరవేర్చే విధంగా ఆ అల్లా మీ అందరికీ దీవెనలు ఇవ్వాలని చెప్పి ప్రార్థిస్తూ, మరి రంజాన్ పండగ మన సిద్దిపేటలో గత ఇరవై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా రంజాన్ పర్వదినాన ఇక్కడికి వచ్చి మా ముస్లిం సోదరి సోదరి సోద సోదరులందరితో కూడా అలాయ్ బలాయ్ చేసుకోవడం, వారందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఒక హిందూ ముస్లిం మధ్య ఒక మంచి ఐక్యతను ఒక ప్రతీకగా ఈ సిద్దిపేటలో గత ఆనవాయితీని కొనసాగిస్తూ ముందుకు పోవడం జరుగుతూ ఉంది. మరోసారి మా ముస్లిం మైనార్టీ సోదరులందరికీ రంజాన్ పండగ శుభాకాంక్షలు.